Hi friends, welcome back to ASHVIKA vlogs. ఈ వీడియోలో నేను రాగి పిండితో రొట్టె ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అమ్మో, రాగి పిండితో రొట్టెలు ఎలా వస్తాయని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. అలాగే రాగి పిండితో చేసిన రొట్టెలు తింటే హెల్త్కి చాలా మంచిది. ఇందులో కాల్షియం, ఐరన్ కూడా ఉంటుంది. రాగి జావా నచ్చని వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి చపాతీలు. ఎలాంటి వారైనా ఈజీగా చేసుకునే ప్రాసెస్ చూపిస్తాను, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రాగి పిండి రొట్టెని ఓన్లీ పిండితో అయినా చేసుకోవచ్చు. ఇంకా కావాలంటే ఇందులో తురిమిన క్యారెట్, కట్ చేసినటువంటి ఆకుకూరలు వేసుకోవచ్చు. అలాగే నువ్వులు కూడా వేసుకోవచ్చండి, హెల్త్కి చాలా మంచిది. నేను ఈ రాగి రొట్టెలో తోటకూర, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. రాగి రొట్టె ప్రిపేర్ చేసుకోవడానికి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు టూ బౌల్స్ రాగి పిండిని తీసుకున్నానండి నేను. మీరు కూడా రాగి పిండితో రొట్టెలు చేయాలనుకున్నప్పుడు ముందుగా ట్రై చేయండి ఫ్రెండ్స్. వన్ కప్ తీసుకొని ట్రై చేయండి, బాగా వస్తే మళ్ళీ చేసుకోవచ్చు ఎక్కువ పిండి తీసుకొని. నేను ఇప్పుడు ఈ రెండు కప్పుల పిండితో చేస్తున్నానండి రాగి రొట్టెలు. మనం పిండిని ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. ఇంకొక బౌల్ తీసుకొని నేను వాటర్ తీసుకుంటున్నాను. పిండిని టూ కప్స్ తీసుకున్నాను కదా, వాటర్ని కూడా టూ కప్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని గ్యాస్ పై పెట్టుకొని బాగా మసిలే వరకు వేడి చేయాలి. వాటర్ బాగా మసులితే మనం పిండిలో వేసినప్పుడు పిండికి జిగి వస్తుందండి. వేడి నీటితో పిండిని కలుపుకోవడం వల్ల పిండికి జిగి వచ్చి చపాతీలు సాఫ్ట్గా వస్తాయి.
వేడి
ముందుగా తీసి పెట్టుకున్నటువంటి రాగి పిండిని తీసుకొని అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలి, మొత్తం సాల్ట్ కలిసేటట్టు పిండి మొత్తం. ఈ సాల్ట్ పిండిలో అయినా కలుపుకోవచ్చు, కుదరకుంటే మనం వాటర్ వేడి చేసుకున్నాం కదా ముందుగా, ఆ వాటర్లో అయినా వేసి వేడి చేసుకోవాలి వాటర్ని. ఇలా వాటర్ బాగా మసిలిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా పిండి, ఆ పిండిలో ఈ వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వేయకూడదు. ఇలా చూయిస్తున్నట్టు కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేస్తే పిండి మెత్తగా అవుతుంది. ఇలా వేసిన వాటర్ పిండి మొత్తం కలిసేటట్టు స్పూన్తో కలుపుకోవాలి. వాటర్ చాలా వేడిగా ఉన్నాయి కదా, హ్యాండ్స్ కాలుతాయి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ స్పూన్తో కలుపుకోవాలి, హ్యాండ్స్తో కలుపుకోవద్దు. పిండి చాలా వేడిగా ఉంటుంది కాబట్టి చూసుకుంటూ స్పూన్తో కలుపుకోవాలి. కింది నుండి వేసిన వాటర్ పిండి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. టూ కప్స్ పిండికి టూ కప్స్ వాటర్ వేడి పెట్టుకుంటాం కదా, టూ కప్స్ కూడా వాటర్ పట్టవండి. వన్ అండ్ హాఫ్ కప్పుకి కొంచెం పైన పడతాయి వాటర్. అందుకనే ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి వాటర్. నేను హ్యాండ్స్తో ముట్టి చూపిస్తున్నాను, చాలా వేడిగా ఉంది పిండి.
పిండిని మెత్తగా అవ్వకుండా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ప్రెస్ చేసుకోవాలి కింది నుండి పిండి మొత్తము. పిండి హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో అన్ని మినరల్స్ ఉంటాయి, బాగుంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. దీంతో రొట్టెలు చేసుకొని తినడం. రాగి జావా ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా రొట్టెలు చేసుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇలా కలుపుకున్నటువంటి పిండిపై ఒక మూత పెట్టి పక్కనుంచుకోవాలి టెన్ మినిట్స్. దీనివల్ల పిండి బాగా స్టీమ్కి ఉడుకుతుంది, లోపల బాగా జిగి వస్తుంది రొట్టెలు చేసేటప్పుడు.
టెన్ మినిట్స్
తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్టు బాగా నానింది పిండి స్టీమ్కి. ఇప్పుడు చేతితో ఈ పిండిని బాగా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. పిండి ముద్దలా తయారు చేసుకోవాలి చపాతీ చేయడానికి.
ఈ
పిండిలో ఏమి యాడ్ చేసుకోము, క్యారెట్ ఆకుకూరలు అని అనుకునే వాళ్ళు ఈ స్టేజ్లోనే పిండిని ముద్దలాగా చేసేసి చపాతీ చేసుకోవచ్చు. నేను ఈ రొట్టెని కొంచెం హెల్దీగా చేయాలనుకుంటున్నాను, అందుకే ఇందులో కట్ చేసినటువంటి ఆనియన్స్ని, పచ్చిమిర్చిని, అలాగే నేను తోటకూర వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. వేసినటువంటి తోటకూర, పచ్చిమిర్చి, ఆనియన్స్ పిండి మొత్తం కలిసేటట్టు కింది నుండి కలుపుకోవాలి.
పిండిలో
తోటకూర మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కింది నుండి కలుపుకోవాలి. ఇంకా కొంచెం వేడిగానే ఉంది. ఇలా ఈ వీడియోలో చూపించినట్టు కలుపుకున్న తర్వాత ఇలా వస్తుంది పిండి. ఇప్పుడు దీని నుండి కొంచెం ముద్దలు ముద్దలుగా తయారు చేసుకోవాలి రొట్టె చేయడానికి పిండిని. ఇలా పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ చపాతీకి కావాల్సినంత సైజులో ముద్దను తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నటువంటి పిండి ముద్దతో చపాతీ చేసుకోవాలి. నేను చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తానండి రాగి రొట్టె ఎలా చేసుకోవాలో.
రాగి
రాగి రొట్టె చేయడానికి ముందుగా ఒక కాటన్ క్లాత్ అయినా లేకుంటే ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కర్చీఫ్ అయినా తీసుకోవాలి సన్ననిది.
ఇలా
తీసుకున్నటువంటి కర్చీఫ్ని వాటర్తో తడపాలి. ఇలా తడిపినటువంటి క్లాత్ని ఒక ప్లేట్ తీసుకొని అందులో వేసుకోవాలి. క్లాత్ని ప్లేట్ పై వేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పిండి ముద్దను తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఫింగర్స్కి వాటర్ని పెట్టుకుంటూ ఇలా చపాతీలా చేసుకోవాలి.
ఇలా
చేసుకున్నటువంటి చపాతీని మెల్లగా తీసుకోవాలండి. హ్యాండ్స్లోకి తీసుకొని మనం ముందుగా వేడి చేసుకున్నటువంటి పెంకపై దీనిని వేసుకోవాలి. కర్చీఫ్తో సహా వేసుకోవాలి. పెంక పైన వేడిగా ఉన్నటువంటి పెంక పైన ఇలా కర్చీఫ్తో వేసుకోవాలి చపాతీని.
ఈ
వీడియోలో చూపిస్తున్నట్టు వేసిన చపాతీ నుండి కర్చీఫ్ని మెల్లగా తీసేయాలి. ఇలా చేయడం కోసమే ముందుగా మనం కర్చీఫ్ని తడుపుకోవాలి వాటర్ తోటి. తడుపుకొని చపాతీ చేసుకున్న తర్వాత పెంకపై ఇలా వేయాలండి.
ఇలా
ఇలా వేసినటువంటి చపాతీపై క్యాప్ పెట్టుకోవాలి. క్యాప్ పెట్టడం వల్ల స్టీమ్కి రాగి పిండి సాఫ్ట్గా ఉడుకుతుంది, చపాతీ బాగా వస్తుంది.
ఫైవ్ మినిట్స్ తర్వాత రొట్టెపై నుండి క్యాప్ తీసేసి రెండు వైపులా కాల్చుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా హెల్తీగా రాగి రొట్టెను ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. రాగి రొట్టెలు చేసేటప్పుడు ఇంట్లో క్యారెట్స్ ఉన్నా ఆకుకూరలు ఉన్నా కట్ చేసి వేసుకోండి చిన్న చిన్న ముక్కలుగా. అలాగే ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చండి. పిల్లలకి ఈవినింగ్ టైంలో హెల్తీగా స్నాక్స్ ఇవ్వచ్చు ఇలా ప్రిపేర్ చేసి. ఇలా ఒకసారి చేసిచ్చారంటే మీ ఇంట్లో వాళ్ళు చాలా హ్యాపీగా తింటారు, బాగుందని, టేస్టీ అండి. అలాగే హెల్తీ కూడా. ఇవి రాగి పిండితో చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. అలాగే ఈ చపాతీలను ఎలాంటి కర్రీతో అయినా చట్నీతో అయినా ఈజీగా తినేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.